హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. మా రంజాన్ షాపింగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే పెట్టేశాను. మేము సహరీ తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి టెన్ థర్టీ కల్లా ఇక్కడ విజయవాడకి అయితే వచ్చేసాము. రాగానే ఫస్ట్ ఫస్ట్ మేము శారీస్కి అని చెప్పేసి శ్రీవత్సాలో వచ్చాము. ఇక్కడ Bengali cotton, Uppada and Banaras sarees, work sarees అన్నీ కూడా చాలా బాగుంటాయి అంటండి. ఇక్కడ ఈ షాప్ వచ్చేసి ఓనర్స్ ఇక్కడ ఉండరంటండి, చెన్నైలో అలా ఉంటారంట. వీళ్ళ దగ్గర అయితే బాగుంటాయంట. సో కొన్ని శారీస్ అయితే సెలెక్ట్ చేసాము. మా మదర్కి ఒక శారీ, మా అత్తయ్యకి ఒక శారీ, అండ్ నెక్స్ట్ మా ఆడపడుచుకి, పెద్ద ఆడపడుచుకి, ఇలా మనిషికి ఒక శారీ అయితే బనారస్ అని, వర్క్ అని ఎవరికి ఏది ఇష్టమో అది సెలెక్ట్ చేసేసి తీసాము. ఇక మా బాబు అయితే లేస్ ప్యాకెట్ వాటర్తో చిల్ అవుతున్నాడు కూర్చుని. తనకి మంచి టైంపాస్ అనమాట. లేదంటే మమ్మల్ని అయితే షాపింగ్ చేయనివ్వడు కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా అదైతే కానిస్తున్నాడు పని. ఇంకా ఇక్కడైతే కొన్ని కొంతవరకు అయితే అయిపోయింది. మా మదర్ది, మా అత్తయ్య గారిది ఇలాగ కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా బిల్ వేయించేసి నెక్స్ట్ ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ మేము నెక్స్ట్ పంజా సెంటర్కి వెళ్దాం అనుకుంటున్నాం. టోపీస్ అని, స్కార్ఫ్ అని, ఇత్తర్ అని, నెక్స్ట్ ఇంకా షర్వానీస్ అని అవన్నీ తీసుకోవాలి. అక్కడి నుంచి చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి నా శారీస్, మా బాబు బట్టలు, మా మామయ్య గారి అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ని అన్నీ తీసుకున్నాము. కాకపోతే నేను చెన్నై షాపింగ్ మాల్లో తీసిన వీడియో అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, అందుకని పెట్టలేకపోతున్నాను, అందుకే చెప్పేస్తున్నాను నేను. అండ్ ఇక్కడ నుంచి బయటకు వస్తూ ఉంటే ఈ డ్రెస్ అయితే నాకు నచ్చింది, చూశాను. థర్టీ టూ థౌజండ్ అంటండి. అమ్మో, ఇంకా అంత కాస్ట్ ఏం పెడతాం బట్టలకి అని చెప్పేసి వచ్చేస్తున్నాము. ఇక్కడ నుంచి తీసుకుని ఇంకా కారు డిక్కీలో అయితే మా వారు సర్ది పెట్టేస్తున్నారు. బయట నుంచి ఒక్కసారి షాప్ చూపిస్తా చూడండి. శ్రీవత్స అండి, చాలా బాగుందండి, రీజనబులే. మనకి ఎక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. తక్కువ అంటే స్టార్టింగ్ ఒక టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి, అంతకన్నా తక్కువలో అయితే ఉండవు. పంజా సెంటర్కి వచ్చేసాము. ఇక్కడ స్కార్ఫ్లు, టోపీలు, నెక్స్ట్ ఇంకేమంటారు ఇత్తరని ఇలాగ మా వారికి అయితే ఇది తీసుకున్నాను నేను. అక్కడ షాపింగ్ కూడా అయిపోయింది, చెన్నై షాపింగ్ మాల్లో కూడా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఇఫ్తార్ టైంకి ఇక్కడ మటన్ హలీం అంటండి. ఇక్కడ వీళ్ళు వేసే బాక్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. దానికన్నా చిన్న బాక్స్ టూ ఫిఫ్టీ అన్నారు. సో మేము ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాం కదా అని చెప్పేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ బాక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా చిన్న సమోసాలు, చిన్న పునుగులు, చిట్టి ఇడ్లీలు, నేతి ఇడ్లీలు అని చెప్పేసి నెయ్యి వేసిస్తారు కారపొడి, నాకు చాలా ఇష్టం అండి అవి. నెక్స్ట్ మా అత్తయ్య గారికి మిర్చికాయ మిరపకాయ బజ్జీలు విత్ ఆనియన్ అంటే ఉల్లి బజ్జీ, ఇలా ఎవరికి ఏమి ఇష్టమో అన్నీ తీసేసుకున్నాము. కాకపోతే నేను అక్కడ వీడియో తీయలేకపోయాను, కార్లో ఉండిపోయింది ఫోటో, సారీ ఫోను. అవన్నీ తీసేసుకుని అంబేద్కర్ పార్క్ దగ్గరికి వెళ్ళి ఇఫ్తార్ అయితే కంప్లీట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ మన విజయవాడ అని చెప్పేసి ఇలా వాటర్ ఫాల్స్ లాగా ఉంటే ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు చాలామంది. సో ఒక పిక్ జస్ట్ ఇలా తీసుకుని ఇంకా యూటర్న్ తీసుకున్నాము మేము.
మాకైతే ఇక్కడ గిఫ్ట్లు కూడా వచ్చినాయండి చెన్నై షాపింగ్ మాల్లో. ఇప్పుడు కార్లో అదే గిఫ్ట్ మీకు కనిపించింది. ఇప్పుడు వచ్చేసి అంబేద్కర్ పార్క్ వచ్చాము. ఇక్కడ చాలా పీస్ఫుల్గా, కూల్గా ఉంది. ఈవినింగ్ పూట పిల్లల్ని తీసుకుని ఫ్యామిలీతో వస్తే మంచిగా టైం స్పెండ్ చేయొచ్చండి ఇక్కడ. ఎంట్రన్స్ టికెట్ కూడా ఓ ఎక్కువే ఉండదండి, జస్ట్ టెన్ రూపీసే. అండ్ నెక్స్ట్ అక్కడ ఇఫ్తార్ అయిపోయిన తర్వాత బయట వేడి వేడిగా అల్లం టీ తాగేసి ఇక్కడికైతే వచ్చేసాము బ్యాంగిల్స్ షాప్ దగ్గరికి. ఇక్కడ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి, తీసేసుకున్నాము. డజన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అలాగా. అంత కాస్ట్ ఉన్న స్టోన్స్ మంచిగా ఉంటాయి అంట, అందుకే అక్కడ తీసేసుకున్నాము. ఇంకా బ్యాంగిల్స్ షాపింగ్ అవి కూడా అయిపోయిన తర్వాత టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైన్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అవి తిన్నాం కదా అని కొంచెం లేట్గానే వెళ్ళామన్నమాట భోజనానికి. ఆల్ఫా అని చెప్పేసి విజయవాడ ఇంకా కొంచెం దూరంలో గంగూరు వస్తుంది అన్నప్పుడు ఆల్ఫా రెస్టారెంట్ చాలా బాగుందండి ఫుడ్. మన ఇంట్లో చేసిన బిర్యానీ ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంది. మనకి ఏ వెరైటీస్ కావాలో చికెన్లో, ఫ్రైలో, జాయింట్స్లో అన్నీ ఉన్నాయండి. మేము వచ్చేసి ఇక్కడ చికెన్ జాయింట్స్ అయితే ఆర్డర్ చేసాం. మనసుకో ప్లేట్కి వచ్చేసి ఫైవ్ పీసెస్ వస్తున్నాయి విత్ మైనీస్ అవి ఇచ్చేస్తున్నారు. బిర్యానీ వచ్చేసి ఫ్యామిలీ ప్యాక్ చెప్పామండి. కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీయో సెవెన్ సెవెంటీయో పడింది. దాంట్లోనే వాళ్ళు ప్యాకేజ్ ఎలా ఇస్తున్నారంటే butter naan with chicken gravy curry and next five మెంబర్స్కి సరిపోయేటట్టు ఫ్యామిలీ ప్యాక్ ఇస్తున్నారు. ఇంకా మిగిలిందండి రైస్. అసలు క్వాంటిటీ కూడా చాలా బాగా ఇస్తున్నారు, టేస్ట్ కూడా టూ గుడ్ ఉంది. ఇప్పుడున్న రెస్టారెంట్స్లో ఇంత బాగా ఇంత టేస్ట్గా చేస్తున్నారంటే గ్రేట్. ఫస్ట్ అసలు ఫుడ్ ఎంత వచ్చిందన్నది కాదు, ఎంత టేస్ట్గా ఉన్నదన్నమాట. చాలా టేస్టీగా ఉంది. నేనైతే అసలు ఆ రెస్టారెంట్కి వెళ్ళగానే నేనేం తిన్ను, జస్ట్ ఫ్రూట్స్ తింటానని చెప్పా. ఎందుకంటే బిఫోర్ అంతకుముందు మేము భీమవరం వెళ్ళినప్పుడు ఒక రెస్టారెంట్లో నాకు అసలు బిర్యానీలో కాక్రోచ్ కనిపించేపాటికి అప్పటి నుంచి నాకు అసలు ఆ రెస్టారెంట్లు అంటే చిరాకు వచ్చేసింది. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు చేసిన ఫుడ్ చూసి బాగా టెంప్ట్ అయిపోయి తినను అన్నదాన్ని కూడా తిన్నాను. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇదిగోండి మా వారైతే టేస్ట్ చేస్తున్నారు, బాగుంది తిను అంటే అందరూ తినండి చూద్దాం అని చెప్పేసి చెప్తున్నా నేను. కానీ బాగుందండి. అండ్ దీని తర్వాత చెప్పాను కదా, వీళ్ళు butter naan and chicken gravy curry ఈ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలోనే ఒక పార్ట్ వాళ్ళే ఇస్తున్నారనమాట. మేము సపరేట్గా ఏమీ ఆర్డర్ చేయలేదు. అండ్ దాల్చా, పెరుగు పచ్చడి అన్నీ కూడా ఇంట్లో చేసుకున్నట్టు తిక్కగా చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి. మా బాబు అయితే అసలు ఏమీ తినలేదు, ఎందుకంటే తను స్నాక్స్ అవి తినేసి నాకు అసలు ఫుడ్ వద్దు అని చెప్పేసి కూర్చున్నాడు.
ఇంకా ఇదిగోండి ఇవి పెరుగు పచ్చడి అండ్ బిర్యానీ చూసారు కదా, మేము ఫైవ్ మెంబర్స్ తిన్నా ఇంకా మిగిలిందండి, బాగా ఫుల్గా తీసుకొచ్చేసారు. అండ్ మార్నింగ్ మళ్ళీ సహరీ కోసం మేము మష్రూమ్ కూడా ఆర్డర్ చేసుకున్నాము.